నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, జై బీజేపీ, భారత్ మాతా కీ జై, శ్రీరామ్ జై, బీజేపీ
మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. బీజేపీ జెండా రెపరెపలాడమే లక్ష్యంగా ఈరోజు ఒకేసారి రెండు బస్సుల్లో బీజేపీ ఆఫీస్ అనేది అంగరంగ వైభవంగా ఓపెన్ చేసుకోవడము మన పెద్దలు చరిత్రకు సాక్ష్యమైనటువంటి మా కొంపల్లి మోహన్ అన్న, మన అందరి కొంపల్లి మోహన్ అన్న, తను ఒక పది సంవత్సరాల కింద బస్సీలలో తిరిగినప్పుడు మేము పిల్లలు లేక ఆయన కార్యం ఉరికేటోళ్ళం. మమ్మల్ని చూసి అరే మీరు జీవితాలు నాశనం చేసుకోకండి, ఏదైనా సిస్టమేటిక్ గా పోండి అని ఆయన కోపం చేస్తుండే. ఇప్పటికి కూడా ఒక పెద్ద మనిషిలాగా పెద్దన్నలాగా ఆయన ఎన్నో విషయాలల్లా కోపం చేసి చెప్తాడు. కానీ ఇవాళ చిన్న చిన్న పిల్లల్లాగున్న ఆ కొంపల్లి మోహన్ అన్న దగ్గర పనిచేసిన కార్యకర్తలే ఇవాళ ఇంత గ్రాండ్ గా మోహన్ అన్నను welcome చేసి ఇంత గ్రాండ్ గా సొంత ఖర్చులతో రెండు ఆఫీసులు ఓపెన్ చేసుకునే స్థాయికి వచ్చినామన్న మేము మేము గర్వంగా చెప్తున్నాము. మా దాని వెనకాల శ్రమ ఉంది, అన్ని ఉన్నాయి కావచ్చు. అరే ఏంద్రాబాయ్ మీ పరిస్థితి ఏంటంటే ఇవాళ పది రూపాయలు పండగ వస్తే ఫ్లెక్స్ కొట్టుకోరని మా మోహన్ అన్న చెప్పేది. కానీ అన్న మేము రౌండ్లు వేసినాం, బోర్డింగ్ వేసి మిమ్మల్ని నిలుచుకునే పరిస్థితికి మాత్రం కార్యకర్తలు ఎదిగాము. రేపు పొద్దున జెండా రెపరెపలాడడానికి మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం. మీరు కూడా మాకు తోడుగా ఉన్నారు. రాజేంద్రన్ ఉన్నాడు, మా బుద్ధిశీల ఉన్నాడు, విక్రమ్ రెడ్డి ఉన్నాడు, ఆ ఇంకా మన పార్టీ పెద్దలందరూ మన వెనకాల పెద్ద శక్తులాగా ఎదిగిన క్రమంలో మేము కూడా ఎదిగినామన్నా. ఈ ఈ సొసైటీలో ఈ చిన్న చిన్న బస్సులల్లో మేము గల్లా ఎగిరేసుకుని బీజేపీ బీజేపీ కార్యకర్తలు అని చెప్పేసి ఇవాళ ఒక్క రూపాయి కూడా ఇది చేయకుండా స్వచ్ఛందంగా ఒక రెండు గంటల పైన ఈ ఈ వీళ్ళంతా వెయిట్ చేస్తున్నారన్న దీని సాక్ష్యం ఇది. బీజేపీ ఎట్లుందిరా, అరే కమల్ బీజేపీ ఎట్లుందిరా అక్కడ అంటే ఇట్లుందన్న బీజేపీ, ఎదిగిందన్న బీజేపీ, గెలుస్తుందన్న బీజేపీ, గెలిచి చూపిస్తాం. భారత్ మాతాకి.
నేను మీ పానుగంటి బాబు, మీ అందరికీ నేను చాలా దగ్గర మనిషిని కాబట్టి ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు కొంపల్లి మోహన్ రెడ్డి అన్న గారికి మరియు మేడ్చల్ జిల్లా అధ్యక్షులైనటువంటి మా బుద్ధిసేనన్న గారికి మరియు జవహర్ నగర్ ప్రెసిడెంట్ కమలన్న గారికి, నా తోటి సహచరులైనటువంటి బీజేపీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు.
పొద్దున్న నుంచి వెళ్ళి మనం పదిన్నరకు అనుకున్నాం ఈటల రాజేందర్ అన్న ప్రోగ్రాం. చాలా ఎంతో శ్రమతోటి మీరు మా మీద ఉన్న నమ్మకంతో ఇంతసేపు కూర్చున్నందుకు ముఖ్యంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో ఈ జవహర్ నగర్ విషయంలో మనం చూసినటువంటి అయితే ఈ జవహర్ నగర్ లో మొట్టమొదట ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ ఉండే. నేను చిన్నగా ఉన్నప్పుడు గత ముప్పై ఐదు ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం బీజేపీ పార్టీ ఉండే. దాని తర్వాత కాలక్రమేణంగా తెలుగుదేశం అటువంటి పార్టీలు రావడం జరిగింది. కనుక ఒకనాడు బుల్డోజర్లతోటి నేను చిన్నగా ఉన్నప్పుడు బుల్డోజర్లతోటి విపరీతమైన భయాన్ని భయాందోళన పరిస్థితిని తీసుకొచ్చి జవహర్ నగర్ లేకుండా చేద్దామని చెప్పేసి అప్పుడున్న గవర్నమెంట్లు దీన్ని కూల్చివేస్తుంటే అప్పుడున్నటువంటి బండారు దత్తాత్రేయ గారు కానీ అలాగనే టైగర్ నరేంద్ర గారు వచ్చి ఇక్కడ వాళ్ళు ఆపడం జరిగింది. ఈ జవహర్ నగర్ లో చాలా మంది ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఏది అధికారంలోకి ఉంటే ఆ అధికారమైనటువంటి పార్టీలకు పోయి పదవులు అనుభవించి ఆస్తులు సంపాదించేటటువంటి లీడర్లు ఉన్నారు. కనుక ఈ బీజేపీ పార్టీ అంటే సెక్యులర్ పార్టీ. ఒక కార్పొరేటర్ ఉండగానే ఈ జవహర్ నగర్ పట్ల మనకు ఒక నిబద్ధత కలిగి ఉండాలనే ఆలోచనతోటి మనము బీజేపీ పార్టీలకు రావడం జరిగింది. నిన్న మేమందరం కలిసి నిన్న సాయంత్రం నిన్న పొద్దున్న నుంచి అనుకున్నామన్నా అనుకున్న కొద్దిసేపటికే మనం ఇంతమంది మనము జన సమీకరణతోటి మనం ఆఫీస్ ఓపెన్ చేసుకోవడము ఎంతో గొప్ప విషయము. ఈ మనం ఇదే పక్కన చూస్తున్నటువంటి ఈ పెద్ద మోరి నాలా ఏదైతుందో ఈ దీన్ని తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర మా కొంపల్లి మోహన్ రెడ్డి అన్నది అన్నకు అన్న మా ఇక్కడనే అన్న నా ఇల్లు కూడా ముందే. ఎందుకంటే ఎంతో ఈ జవహర్ నగర్ కు బీజేపీ పార్టీకి ఉన్నటువంటి అనుబంధం ఇప్పటిది కాదు. దీని పునాదుల నుంచి వెళ్ళి దీని అభివృద్ధిలో కూడా పాల్గొన్నటువంటి బీజేపీ పార్టీ ప్రతి కార్యకర్త పట్ల నరసింహరావు గారు దీనికి ఎవరైతే కాలింగ నరసింహరావు గారు దీనికి ఎవరైతే ఫౌండర్ ఉన్నారో వారికి కూడా ఈ సభాముఖంగా ఘన నివాళులు అర్పిస్తున్నాము. కనుక మీరందరూ కూడా రాబోయే ఎన్నికలలో అనేకమైనటువంటి పార్టీలు వస్తాయి, దేనికి మనము లొంగకుండా రేపు ఏదైతే మన బీజేపీ కుటుంబ సభ్యుల నుంచి రిజర్వేషన్ ఏదైనా రావచ్చు, అవకాశాలు కష్టపడ్డ వాళ్ళకి అవకాశాలు వస్తాయి, అవకాశాన్ని బట్టి ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ అమూల్యమైన ఓటు బీజేపీ పార్టీకి వేసి ఈ అమూల్యమైన బీజేపీ పార్టీ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జవహర్లాల్ టీఆర్ఎస్ అధ్యక్షులు తీసుకొని, కాంగ్రెస్ అధ్యక్షులు తీసుకొని, ఒక బీజేపీ అధ్యక్షుడు టూ వీలర్ వెహికల్ లేదు ఆయనకు. టూ వీలర్ వెహికల్ లేదు ఇప్పటికి. ఇల్లు కూడా సరిగ్గా కిరాయి కట్టుకుంటారు.
బీజేపీ కార్యకర్తలు చాలా కష్టపడుతున్నారా, అది అర్థం చేసుకోరు. మన దాంట్లో మనల్నే కొట్టుకుంటారు. సరే, మా అదృష్టం బుద్ధిశనుడు ఆయన అందరినీ న్యూట్రల్ చేస్తుండు, అందరినీ సమన్వయం చేసుకుంటూ వస్తారు. మీరు పెద్దలు కూడా ప్రతి ఒక్కటి గమనించారన్న, ఎవరు పబ్లిక్ కోసం పనిచేస్తారు. డబ్బులు లేవు బీజేపీ కాదు, నిజంగా డబ్బులు లేవు. ఏదైనా చిన్న చిన్న రియల్ ఎస్టేట్ చేస్తే మనం ల్యాండ్ మాఫియా అంటారు. మనం ఎట్లా పోతాం, ఎట్లా ఫ్లెక్సీలు చేస్తాం, ఎట్లా దాన ధర్మాలు చేస్తాం, ఎట్లా గుళ్ళకు పైసలు ఇస్తాం, ఎట్లా వాళ్ళని సేవ చేస్తాం. చిన్న ప్లాట్ ఇల్లు కట్టుకొని బీజేపీ చేస్తే ల్యాండ్ మాఫియా. మనం ఎంత మంది మల్లారెడ్డి లాంటి వాళ్ళు రోడ్ల మీద జాగాలు కొనుక్కొని ఎవరు కోమర్సీ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటే ఓడేమన్నాడు. ఒక బీజేపీ కార్యకర్త ఒక పది ప్లాట్లు ఒక ఐదు ప్లాట్లు తీసుకుంటే మాత్రం ల్యాండ్ మాఫియా అంటే అంత ఘోరంగా ఉంది మన పరిస్థితి. కాబట్టి మందాలు మనం మారాలి. బాగా అనిపిస్తుంది ఒక్కోసారి ఏడికి వస్తాం మన పైసలు, ఏడ ఏ ఈడికి వచ్చి వరంగల్ తీస్తే ఉరుకుతాం, కారు పైసలు పెట్టుకొని తిండి పెట్టుకొని ఎవరు ఇస్తారు? ఎవరికి రూపాయలు ఇస్తారు మాకు. కానీ బాధపడుకుంటా ఇలా అన్నట్టు ప్రతి ఏళ్ళ ఇలా జెండా ప్రోగ్రాం పెడుతున్నామంటే కష్టం బాగా తెలుసు. దయచేసి బీజేపీ కార్యకర్తలు ఎవరైనా పర్లేదు, ఎవరికి ఇచ్చపరచకూరి, వాళ్ళ పర్సనల్ బాధ ఆ ప్లేస్ తెలుస్తుంది. ఈ కార్యక్రమం తెచ్చి కొంపల్లి మోడల్ మాట్లాడుకుంటున్నాం.
జవహర్ నగర్ కార్పొరేషన్లో వికలాంగుల కాలనీలోని సుజాత గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా సమస్యల మీద పోరాటం చేసినటువంటి కొంపల్లి మోహన్ రెడ్డి అన్న గారు, మరి అదేవిధంగా ఈ జవహర్ నగర్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ నాయకులు, మరి కాలనీ వాసులు అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఎంతో మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం పనిచేస్తా ఉన్నారు. అందులో భాగంగా మీరందరూ కూడా ఈ భాగస్వాములై జవహర్ నగర్ లో ప్రతి సమస్య మీద కూడా మా కార్యకర్తలకు అండగా ఉండి మరి భారతీయ జనతా పార్టీ గెలుపుకు మీ అందరి సహకారంతో రానున్న రోజుల్లో ఈ కార్పొరేటర్ ఎన్నికలలో మీ భాగస్వామ్యం ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన జవహర్ నగర్ కార్పొరేషన్లకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు ఏ బాబు
అందరి ఆధ్వర్యంలో అయింది.
అందరు అందరు ఉండాలి కదా.
పైకి పెట్టాం, పైకి పెట్టు.
ఈరోజు జవహర్ నగర్లో భారతీయ జనతా పార్టీ జిహెచ్ఎంసి ఎన్నికల శంఖారావాన్ని పూరించడం జరిగింది. ఈ ఎన్నికలు రెండు అవినీతి పార్టీల మధ్య దేశ భద్రత, దేశ అభివృద్ధి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ నిర్మాణం చేసిన జవహర్ నగర్లో రెండు అవినీతి పర పార్టీలు, ఒకటి బీఆర్ఎస్ పార్టీ, రెండోది కాంగ్రెస్ పార్టీ. ఈ జవహర్ నగర్ ఏదైతే స్థాపన చేసిందో భారతీయ జనతా పార్టీ, ఏదైతే సీమలు పెట్టిన పుట్టల్లో పాములు జొరినట్టు జొర్రి ఈరోజు జవహర్ నగర్ ల్యాండ్ గ్రాబర్ చేతిలో, డబ్బులున్న వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. ఈరోజు జవహర్ నగర్లో ప్రధాన సమస్యలు ఏవైతున్నాయో గతం నుంచి ఈ రోజు దాకా ఈ రెండు పార్టీలు అధికారంలో ఉన్నా ఏ ఒక్క పార్టీ కూడా సమస్యలపై దృష్టి కేంద్రీకరించకుండా కేవలము డబ్బులు పెట్టి ఓట్లు కొనుక్కొని అధికారంలో చెలాయించి విచ్చలవిడిగా ల్యాండ్ గ్రాబింగ్ చేసుకుంటూ పబ్బం గడిపి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉట్టిగానే గాలిలోకి ఎగిరిపోయిన రెండు పది సంవత్సరాలు. ఈరోజు ఈ ఎన్నికలు దేశమంతటా కూడా ఎక్కడ ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీ గ్రామ స్థాయి నుంచి మున్సిపల్ స్థాయి, మేయర్ స్థాయి దాకా అన్ని భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఈరోజు ప్రజల్లో పెద్ద చైతన్యం వచ్చింది. అప్పటిలాగా ప్రజలు లేరు. ఈరోజు ప్రజల్లో ఒక అవగాహన వచ్చింది. దేశ భద్రత, దేశ అభివృద్ధి, దేశంలో ఏదైతే అవినీతితో నిండా మునిగిపోయిన ఈ యొక్క రెండు పార్టీలను కూడా ఇంటికి పంపడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ప్రజల్లో కూడా ఒక చైతన్యం వచ్చింది. ప్రజలు కూడా ఆలోచనలో ఈరోజు ఉన్నారు. ఈరోజు ప్రజల్లో కూడా ఒక ఈ టీఆర్ఎస్ పార్టీ ఈరోజు పేపర్ చూస్తే టీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ పూర్తిగా అవినీతిలో మునిగిపోయింది. అదేవిధంగా ఈ ఈ లోకల్ బాడీ ఎన్నికలలో కూడా భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఈ యొక్క హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే మూడు వందల సీట్లు ఉన్నాయో భారతీయ జనతా పార్టీ అధికారం రావడానికి శాయశక్తులు కృషి చేసి ఈ ముఖ్యంగా జవహర్ నగర్ సమస్యల మీద ఏదైతే గతంలో పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నామో ఈ పోరాటాన్ని ఇంకా కూడా పదను పెట్టి రాబోయే రోజుల్లో జవహర్ నగర్ ప్రజల సమస్యలను శాశ్వతంగా దూరం పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ముఖ్యమైన సమస్య ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో దాన్ని కూడా మేము మా శాయశక్తులు దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి గతంలో కోర్టు ద్వారా ఏదైతే కోర్టు కింద అఫిడవిట్ ఇచ్చిరో ఆ అఫిడవిట్ ఇచ్చిన దాన్ని ఇక్కడ నుంచి పంపించడానికి కూడా మా వంతు ప్రయత్నం చేసి భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఈ యొక్క మున్సిపాలిటీకి ఈ డంపింగ్ యార్డు బాధను తప్పిస్తామని ఈ యొక్క ఎన్నికల్లో ప్రధాన నినాదం మాది అదే. దాని మీద మేము ఎన్నికలకు పోయి తప్పకుండా ఈ రెండు కార్పొరేట్ రెండు ఏదైతే కార్పొ కార్పొరేటర్లు ఉన్నాయో రెండు కూడా గెలుస్తేందుకు భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో దీన్ని ఇంకింత కూడా పార్టీని ముందటికి తీసుకుపోయి మేము గ్రామ బూత్ స్థాయి నుంచి దీన్ని బస్.